కొన్నిసార్లు కొన్ని విషయాలు దేవుడు చెప్పిన మాటలు మనుషులు గుర్తుపెట్టుకోరు. జాగ్రత్త, మాటలు గుర్తుపెట్టుకోవాలి. మనుషులు నిన్ను ఎప్పుడైనా అవమానపరిస్తే గుర్తుపెట్టుకుంటావే, అనకూడని మాట అంటే చనిపోయేదాకా గుర్తుపెట్టుకుంటావే. దానివల్ల నీ కడుపు నిండదు, కాళ్ళు నిండదు, నీ ఒంటికి బలం రాదు, నీ రెక్కలకు సత్తువు రాదు. అలాంటి పనికి మాలిన మాటలు గుర్తుపెట్టుకుంటారుగా. ఏదన్నా సందర్భం వస్తే, అమ్మా ఒక 25 సంవత్సరాల క్రితం ఆ మాట అన్నారు, ఇప్పటికీ నా డొక్కల్లో అది మెదులుతుంది, అందుకని వాళ్ళ ముఖం చూసినప్పుడు అలా నేను వాళ్ళ వైపు కూడా చూడను, నేను ప్రక్కకు తిరిగి వెళ్తానని అంటుంటావే. మరి నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పిన మాట నీకు గుర్తుండొద్దు, గుర్తుండొద్దు అంట. అప్పెందుకు చేశాడు? ఇంట్లో ఉన్న ఆడ మనిషి కూడా తెచ్చి పెడుతుంటే వేపుడు కూరలు వండుకు తింటే అలవాటు పడిందేమో, ఎక్కడ తెస్తున్నారండి డబ్బులు అని అడుగుండదు. కొంతమందికి తెచ్చే కొద్దీ వండుకోవటం తింటాం. అప్పు తెచ్చాడు, వస్తువు తెచ్చాడు, ఈ వస్తువు ఎట్లా కొన్నారండి అని అడగరు. మా ఆయన నేను అడిగితే ఏదైనా కాదనకుండా తెస్తాడు అని చెప్పి మళ్ళా సొల్లు డబ్బాలు కొట్టుకుంటారు. అసలు ఎక్కడొచ్చింది ఇది అని అడగాలి కదా ఆడ మనిషి. ఎట్లా తెచ్చావు ఇది, మనకెక్కడది ఇది అని అడగాలిగా, అడగలా. ఆ తెచ్చిన వాడు కూడా, అరే నేను దేవుని బిడ్డను కదా, ఎందుకు ఇన్ని అప్పులు చేస్తున్నాను, నా ఇంట్లో నాకు సరిపడా ఉంటే సరిపోతుంది కదా, నేను ఎందుకు ఇన్ని అప్పులు చేయాలి అని అతను అనుకోవడంలా దొరికిన కాడల్లా తెచ్చాడు వడ్డీలకి డబ్బు, అప్పులు తెచ్చేశాడు, పెట్టేశాడు ఇంట్లో. హఠాత్తుగా చచ్చిపోయాడు. ఇచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? అప్పిచ్చిన వాళ్ళు ఊరుకుంటారా? కొన్ని రోజులేమో సానుభూతిగా మాట్లాడతారు, కొన్ని రోజులు చాలా తెలివిగా వ్యవహరిస్తారు, ఆ తర్వాత కాస్తంత కరుకుగా అడుగుతారు, అది వీలు పడకపోతే ఇక నోరు జారి మాట్లాడతారు, ఇంకా అది ఇది కాకపోతే ఇంటికి తాళం పెడతారు. ఇప్పుడు అదే జరుగుతుంది ఇక్కడ ఈ అమ్మాయికి. ఈ అమ్మాయి అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చి, అప్పులు ఇచ్చిన వాళ్ళు ఇంటికి వచ్చి, అమ్మాయి మా అప్పులన్నా కట్టు, లేదా నీ బిడ్డలన్నా మా దగ్గరకు పంపించు, వాళ్ళతో పనులు చేయించుకుంటాం, మా బాకీలు తీరిన తర్వాత సంగతి చూద్దాం, మీ పిల్లల సంగతి, ముందు మీ పిల్లల్ని పంపించు, మా అప్పులు ఎలా తీరుతాయి అని అడుగుతున్నారు. ఇప్పుడు చూడండి, వీళ్ళు నిజదేవుణ్ణి తెలుసుకున్న వాళ్ళు అసలు దేవుని ఆశీర్వాదాన్ని అడగకుండా అప్పులు ఎందుకు తెచ్చారంటే అది ఫస్ట్ తప్పు. రెండవది హఠాత్ మరణానికి గురైపోయాడు. ఇప్పుడు పిల్లలు బానిసలైపోయే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఏం చేసింది, ఏం చేయాలో అర్థం కాక బంధువుల ఇళ్ళ చుట్టూ తిరిగింది. ఒక్కడంటే ఒక్కడు కూడా చేయి జాపి సహాయం చేసినాడు లేడు. ఆ భర్త అప్పులు తెస్తే ఇంట్లో వండి అందరికీ పెట్టింది. అప్పుడు మాత్రం అందరూ హ్యాపీగా తిన్నారు. హ్యాపీగా అంటే ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ. వదినా నువ్వు కూర వండుతావు వదినా, తింటే నీ దగ్గర తినాలి అని చెప్పిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు మరదళ్ళు. అక్క అసలు నీ దగ్గరకు వచ్చి ఒక్క ముద్ద తింటే చాలక్క, సంవత్సరం అంతా గుర్తుంటది అని చెప్పిన చెల్లెళ్ళు చాలామంది ఉన్నారు. మరి ఇప్పుడు భర్త చేస్తే వచ్చినోడు లేరు, అప్పుల్లో ఉంటే తీర్చడానికి సహాయపడేవాళ్ళు లేరు, బిడ్డలేమో బానిసలుగా తీసుకుని పోతామంటే అడ్డు నిలబడేవాళ్ళు ఒక్కరు లేరు. అందరు చుట్టూ తిరిగి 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 ఇప్పుడు ఎవరు గుర్తొచ్చారు అంటే ఆవిడకి దేవుడు గుర్తొచ్చాడు. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
అనంతపురంలో నవంబర్ 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
విశాఖపట్టణంలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
వినుకొండలో నవంబర్ 26వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. డోన్లో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ 28వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ 29వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
ఉన్నటువంటి కుమార్తె పేరు అరుణ, ఆమె యొక్క తల్లి పేరు సుప్రియ అంట. వీరిది ఉల్లిందకొండే. గడిచిన సంవత్సరం క్రితం ఈ బిడ్డకు సంతానం లేకపోవడం వలన ఈమె యొక్క తల్లి ఈ సుప్రియ గారు ఈ మహిమశాలకు 7 వారాలు వచ్చారంట. అప్పటికే ఈ బిడ్డకు వివాహమై 7 సంవత్సరాలు అవుతుంది. 7 సంవత్సరాలు అవుతూ ఉన్నా సంతానం లేదు, గర్భం నిలబడలేదు. ఈమె యొక్క కుమార్తె యొక్క క్షేమము కొరకు, సంతానము కొరకు 7 వారాలు మహిమశాలకు క్రమంగా వచ్చారంట. అద్భుతకరుడైన దేవుడు 8వ వారం పడేలోపే ఈ బిడ్డ గర్భాన్ని దేవుడు తెరిచాడంట. ఆరోగ్యకరమైన కూతుర్ని దేవుడిచ్చాడు. సంతోషమేనా?
చాలా సంతోషం.
గట్టిగా చప్పలు కొట్టి ప్రభుని కనపరుద్దాం. ఆ కండ్లలో నుండి కారుతున్న కన్నీరే సాక్ష్యం తాను ఎంత నిందలు పడ్డదో, ఎంత బాధను అనుభవించిందో, ఎన్ని రాత్రులు నిద్రలేని ఆ రాత్రులుగా గడిపిందో, ఆ కన్నీరే సాక్ష్యం. మరి అంత కన్నీటితో ఉన్నప్పుడు తల్లి విశ్వాసంతో కుమార్తె కొరకు వారాలు తిరగ్గా వైద్యులు కూడా కారని విడిచిపెడితే అద్భుతకరుడు మహిమశాలనందు మహిమకరుని యొక్క మహిమ ఉంది గనుక బిడ్డ గర్భాన్ని మహిమకరుడైన దేవుడు తెరిచాడు. చక్కటి కుమార్తెను, అందమైన కుమార్తెను, ఆరోగ్యకరమైన కుమార్తెను ఆమెకు అనుగ్రహించాడు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభువుని కనపరు.